Welcome to Shyam Institute YouTube channel. మీరెంతో ఉత్సాహంగా ఎదురుచూస్తున్నటువంటి మరో అద్భుతమైన సెషన్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈ సెషన్ని ప్రారంభించే ముందు మనకి అవైలబుల్గా ఉన్నారు సీనియర్ ఫ్యాకల్టీ అయిన polity Shekhar sir. So sir మాటల్లో ఇన్స్టిట్యూట్ యొక్క ప్రత్యేకతల గురించి మనం తెలుసుకుందాం. Welcome sir.
నమస్తే మేడం. ఈ రోజుల్లో సాధారణంగా చాలా కోచింగ్ సెంటర్లు బయట ఉన్నాయి. కానీ ఏ నిరుద్యోగిని కూడా ఉద్యోగిగా మార్చే ఇన్స్టిట్యూట్ లేవు. కానీ ఒక నిరుద్యోగిని ఉద్యోగిగా మార్చే కేర్ ఆఫ్ ఇన్స్టిట్యూట్ మన shyam institute. ఎందుకు ఆ మాట అంటున్నామంటే, ఒక నిరుద్యోగి ఉద్యోగిగా మారాలంటే కావాల్సిన అన్నీ కూడా మన శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఉన్నాయి. అంటే ఒక విద్యార్థికి కావాల్సింది మెటీరియల్ అండ్ అదేవిధంగా క్లాసులు అండ్ అదేవిధంగా ఎగ్జామ్స్. సో మనకు బయట కోచింగ్ సెంటర్లో మెటీరియల్స్ ఉంటే క్లాసులు ఉండడం లేదు, క్లాసులు ఉన్నా కానీ ఎగ్జామ్స్ కండక్ట్ చేయక వారి యొక్క విలువైన సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. కాబట్టి ఒక విజయానికి కావాల్సిన అన్ని రకాల సౌకర్యాలు కావచ్చు, అవన్నీ కూడా ఒక ప్రణాళికబద్ధంగా మన శ్యామ్ ఇన్స్టిట్యూట్లో దొరుకుతున్నాయి. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా నిరుద్యోగిగా వచ్చి ఒక ఉద్యోగిగా వెళ్తున్నాడు. కాబట్టి మేము ఇలా చెప్తున్నందుకు గర్వపడుతున్నాను.
సో విన్నర్గా మన ఇన్స్టిట్యూట్ యొక్క ప్రత్యేకతలు శేఖర్ సార్ మాటల్లో సార్ ఏం చెప్తున్నారంటే, ప్రతి విద్యార్థి ఉద్యోగం సాధించాలంటే మనకి క్లాసెస్, మెటీరియల్స్ అండ్ టెస్ట్లు చాలా అవసరమని సార్ చెప్తున్నారు. సో అలాంటి ఒక అద్భుతమైన మెటీరియల్ గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో state and central competitive exams prepare అయ్యే ప్రతి విద్యార్థి ఈ బుక్ గురించి తెలుసుకోని అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఇలాంటి ప్రయత్నం ఎవరూ చేయలేదు అండ్ అంత ధైర్యం కూడా చేయలేదు. మరి అంత ధైర్యం చేసి ఫర్ the first time బైలింగ్వల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో మన shyam institute వారు ఈ బుక్ని అయితే పబ్లిష్ చేశారు. సో ఈ బుక్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మనకి రాష్ట్ర స్థాయి సీనియర్ ఫ్యాకల్టీ అయిన Ramu sir, Naidu sir and Srinivas Reddy sir మనకి అవైలబుల్గా ఉన్నారు. సో వారందరినీ తెలుసుకుని మనం ఈ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, సాధారణంగా రీజనింగ్ అంటే చాలా ఈజీగా మార్క్స్ గెయిన్ చేసుకోవచ్చు అని అనుకుంటాము. అయితే ఇంత పెద్ద మెటీరియల్ అవసరం అంటారా?
సో అమ్మ, మనకి ఈ అపోహ అనేది చాలా కాలం నుంచి వస్తుంది. రీజనింగ్ అనేది ఒక ఈజియెస్ట్ సబ్జెక్ట్ అని ఒక అపోహ అయితే ఉందమ్మా. అది ఇది కరెక్ట్ కాదని అభిప్రాయం. ఎందుకంటే రీజనింగ్ అంటే జనరల్ ఇంటెలిజెన్సీ, అంటే ఒక అభ్యర్థికి సాధారణ తెలివితేటలతో కొన్ని మార్కులకి మన కొన్ని ప్రశ్నలకి సమాధానం చేసే సత్తా ఉంటుంది. అయితే మరి ప్రస్తుతం ట్రెండ్కి అనుగుణంగా అయితే ఈ మధ్య జరిగిన ఎస్ఐ మెయిన్స్ ఎగ్జామ్స్ కానీ group2 ఎగ్జామ్ కానీ నిజంగా మనకి టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ కూడా అది అటెంప్ట్ చేసే అవకాశం లేకుండా రీజనింగ్ ఇవ్వడం జరిగింది, compare with all the subjects అమ్మ. సో దీన్ని బట్టి ఈ యొక్క అపోహని కంప్లీట్గా మనం బయటకు రావాలి అపోహ నుంచి. ఎందుకంటే స్టాండర్డ్ మెటీరియల్ లేకపోతే ఏదో మనకున్న కొద్దిపాటి నాలెడ్జ్ లేదా సాధారణ తెలివితేటలతో 100కి 50 మార్కులు లేదా 55 నుంచి 60 మార్కులు సంపాదించుకోవచ్చు. కానీ స్టాండర్డ్ మెటీరియల్ ఉండడం వల్ల 100కి కనీసం 90 నుంచి 95 మార్కులు సంపాదించే సత్తా మనకు ఉంటుందమ్మా. ఖచ్చితంగా రీజనింగ్కి స్టాండర్డ్ మెటీరియల్ అవసరం.
మంచి మార్కులు సంపాదించాల్సని చెప్పారు కదా సార్, మరి ఈ పుస్తకం రూపొందించడానికి మరో బలమైన కారణం ఏమిటి సార్?
సో బలమైన కారణం ఉంది సార్, మంచి క్వశ్చన్ అడిగారు. సో ఎందుకంటే మార్కెట్లో ప్రస్తుతం అప్డేటెడ్ రీజనింగ్ మెటీరియల్ లేకపోవడం, ఒకవేళ అప్డేటెడ్ ఉన్నా సరే సో కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో అడిగే ప్రశ్నలకు అనుగుణంగా స్టాండర్డ్స్ లేకపోవడం, సో అదేవిధంగా మనకి ప్రత్యేకించి తెలుగు మీడియం విద్యార్థులకి హై స్టాండర్డ్స్ కలిగిన మెటీరియల్ లేకపోవడం. సో అది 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 పక్కన పెడితే నేను రీసెంట్గా జరిగిన ఒక ఉదంతం, ఎందుకంటే వ్యాపారాత్మక ధోరణితో విద్యార్థుల యొక్క భవిష్యత్తుని సో ప్రశ్నార్థకంగా నిలిపే ఒక ఉదంతం చోటు చేసుకుంది. ఈ మధ్యకాలంలో నేను బుక్ స్టాల్కి వెళ్ళడం జరిగింది. ఆ బుక్ స్టాల్లో ఒక స్టూడెంట్ వచ్చి, సార్ rrb రీజనింగ్ సంబంధించి బుక్స్ ఏమైనా ఉన్నాయా, లేటెస్ట్ ఎడిషన్ కావాలన్నాడు. సో ఆ యొక్క బుక్ యజమాని ఇచ్చిన సమాధానం ఏంటంటే, ఇక్కడ లేటెస్ట్ ఎడిషన్స్ ఏవి అలాంటివి ఉండవమ్మా, ఆర్ఆర్బీలు, ఎస్ఎస్సీలు, constable, group2 అలాంటి రీజనింగ్లు ఉండవు. ఇక్కడ కంటెంట్ అంతా ఒకటే, పైన అట్ట మారుస్తారు, లోపల ప్రైజ్ మారుస్తారు అంతే, నీకు కావాలంటే తీసుకో లేకపోతే లేదన్నాడు. అంత దారుణమైన సమాధానం ఇవ్వడం జరిగిందండి. అంటే ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని శ్యామ్ సార్ సో మనకి భారతదేశంలో జరిగే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్కి ఉపయోగపడే విధంగా మన బుక్ ఉండాలి, మన మెటీరియల్ ఉండాలి. సో అదేవిధంగా మనకి మన విద్యార్థులకి మంచి మార్కులు రావాలనే దృఢ సంకల్పంతో, అదేవిధంగా come as a student go as a government employee అనే నినాదంతో ఈ మెటీరియల్ తయారు చేయడం జరిగింది.
సార్, బయట మార్కెట్లో మెటీరియల్ ఇంత హై స్టాండర్డ్ లేదంటున్నారు కదా, సో మన ఈ బుక్లో ఎంత హై స్టాండర్డ్ ఉందంటారా?
సో దానికి నేను చెప్పేది ఏంటంటే, మన విద్యార్థులు ఎవరినడిగినా చెప్తారు మనకి స్టాండర్డ్ ఉందా లేదా అనేది. ఎందుకంటే మనకి వివిధ ఎగ్జామ్ సెంటర్స్లో ఎగ్జామ్స్ రాస్తున్న విద్యార్థుల్ని అడిగినా సరే ఈ విషయం చెప్తారు. ఎందుకంటే రీసెంట్గా ఇచ్చిన 2023 si ఫలితాలు అందుకు నిదర్శనం. మనం విద్యార్థులు మోగించిన విజయ దుందుబే దానికి నిదర్శనం. ఎందుకంటే మనకి స్టేట్ ఫస్ట్ ర్యాంక్తో పాటు వరుసగా 7 ర్యాంకులు వచ్చాయి. అదేవిధంగా స్టేట్ ఫస్ట్ ర్యాంకర్కి మనకి 288 మార్కులు, అదేవిధంగా ఉమెన్ టాపర్కి 272 మార్కులు వచ్చాయి. మరి తెలియదమ్మా మనకి సత్తా ఏంటో, మన కోచింగ్ స్థాయి కానీ, మా మెటీరియల్ స్టామినా కానీ, మన ఏదైనా సరే మనకి మన ఇన్స్టిట్యూట్ చేసి ఏ పనైనా సరే పేర్లెట్టడానికి సరిపోరు ఎవరైనా సరే. మన సత్తా ఇదే, మన ఫలితాలే మనకి దానికి నిదర్శనం అమ్మ.
సార్ చెప్తున్నారు ఈ బుక్ హై స్టాండర్డ్లో ఉందని, మీరు చెప్పండి ఈ బుక్ రూపొందించిన విధానం గురించి.
తప్పనిసరిగా అండి. సో ఈ బుక్ను కూడా మీరు గమనించినట్లయితే మొత్తం అందులో మనకి 39 చాప్టర్లు ఉంటాయి. దాంట్లో కూడా మనకి రీజనింగ్ గురించి మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఇందులో వెర్బల్ రీజనింగ్, లాజికల్, అలానే నాన్ వెర్బల్ రీజనింగ్ మొత్తం 3 పార్ట్స్గా డివైడ్ చేసి, అలానే నెక్స్ట్ వచ్చేసరికి ప్రతి చాప్టర్ని కూడా అందులో లెవెల్ 1, లెవెల్ 2 అండ్ లెవెల్ 3 అని చెప్పేసి మొత్తం మనము ఏం చేసాం, మొత్తం 3 లెవెల్స్గా డివైడ్ చేసాం. అనగా అంటే ఇక్కడ లెవెల్ 1 నుంచి లెవెల్ 3 వరకు బేసిక్ లెవెల్ నుంచి హై స్టాండర్డ్ వరకు మొత్తం ఇవ్వడం జరిగింది.
సార్, బేసిక్స్ టు అడ్వాన్స్ అన్నారు కదా, మరి ఈ బుక్కు సొల్యూషన్స్ తయారు చేశారా?
తయారు చేసాం సార్, మీరు గమనించవచ్చు. బుక్ కూడా ఆల్రెడీ ఇక్కడ మనం చూపించడం జరుగుతుంది. అయితే ఇందులో మనకి రీజనింగ్లో మెయిన్ ఏంటి అంటే, సో మనకు మెయిన్ ఇంపార్టెంట్ చాప్టర్స్ అయినటువంటి వెర్బల్ రీజనింగ్ పార్ట్ ఏవైతే ఉందో అందులో టాప్ 15 చాప్టర్స్ని మేము తయారు చేసాము. సో ఆ బుక్ను కూడా మీరు గమనించవచ్చు. ఆల్రెడీ బుక్ మీకు ఆల్రెడీ మార్కెట్లో అవైలబిలిటీలో ఉంది. సో రిమైనింగ్ చాప్టర్స్ కూడా త్వరలోనే మీ ముందుకు తీసుకొస్తున్నారు. ఇది వాల్యూమ్ 1, నెక్స్ట్ వాల్యూమ్ 2తో మళ్ళీ మీ ముందుకు వస్తుంది ఆ బుక్.
సార్, 39 చాప్టర్స్ అంటున్నారు కదా, టీచింగ్ చేసే టైంలో మీకేమి ఇబ్బంది అవ్వదా?
నో ప్రాబ్లం మేడం, ఎందుకంటే మాకు బయట నేను చాలా సంస్థలు పనిచేశాను, కానీ అక్కడ మనకి లిమిటెడ్ అవర్స్ ఇస్తారు మేడం. లిమిటెడ్ అవర్స్ అంటే తక్కువ అవర్స్లు చెప్పడం అనేది చాలా కష్టం. కానీ అలాంటి ప్రాబ్లం ఇక్కడ లేదు, ఎందుకంటే మనకి లిమిటెడ్ అవర్స్ అంటే అవర్స్ చాలా ఎక్కువ ఇస్తారు. కాబట్టి ఒకటి 1 or 2 questions ఏమైనా కానీ మనకి లెవెల్స్ కానీ ఏమైనా మిస్ అయినా అనుకోండి, వెంటనే ఏం చేస్తామంటే మనం డైలీ టెస్టులు, సండే టెస్టులు, వీక్లీ టెస్టులు, అలానే మనకి వచ్చేసరికి గ్రాండ్ టెస్టులు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి అందులో కూడా మేము ఇచ్చి దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ online లో ఇస్తాం కాబట్టి అలాంటి ప్రాబ్లం ఉండదు.
సార్, ఈ book SSC and graduate level లాంటి ఎగ్జామ్స్కి సరిపోతుందా?
ఎస్, ఉపయోగపడుతుంది. అయితే ఇందులో మన బుక్లో ఉన్న లెవెల్ 3 క్వశ్చన్స్ అనేవి ssc సీజీఎల్కి మాత్రమే కాకుండా సిపిఓ ఎగ్జామ్స్ అవ్వచ్చు, CSAT, CAT, group2 ఇటువంటి తదితర ఎగ్జామ్స్లో కీలక పాత్ర వహిస్తుంది అనమాట.
రీజనింగ్లో ప్రశ్నలు అంత కఠినంగా ఉన్నాయా సార్?
నిజంగా కఠినంగా ఉన్నాయి. ఎందుకంటే ఈ మధ్య రీసెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎస్ఐ ఎగ్జామ్స్ మెయిన్స్ చూసుకుంటే అందులో కఠినంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా group2 ఎగ్జామ్ పేపర్లు ఇచ్చిన క్వశ్చన్స్ కూడా అబ్జర్వ్ చేసుకోవాలి. ఎందుకంటే రీజనింగ్ అనేది లాజిక్గా ఉంటుంది కాబట్టి ఆ లాజిక్ పరంగా వాడు కఠినంగా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అంటే సబ్జెక్ట్ పరంగా అవగాహన ఉండాలి. అంటే ప్రాబ్లమ్ సాల్వ్ చేసే విధానం తెలియడమే కాకుండా ప్రాబ్లం పరంగా అవగాహన ఉండి తెలివిగా ఆన్సర్ చేసే విధానం వస్తే ఎగ్జామ్ పాయింట్లు ఇచ్చిన క్వశ్చన్స్ని మనం ఈజీగా సాల్వ్ చేయొచ్చు.
సార్, ఈ పుస్తకం గురించి మరికొన్ని విషయాలు విద్యార్థులకు తెలియజేయగలరా?
తప్పనిసరిగా మేడం. సో నేను ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల గురించి మీరు కానీ గమనించినట్లయితే మీరే చెప్పండి, మార్కెట్లో నాకు తెలిసి ఇంత హై స్టాండర్డ్ మెటీరియల్స్ ఉన్నాయంటారా? మరి మెటీరియల్ లేకుండా ఎలా వస్తుంది మేడం జాబ్? కానీ ఫస్ట్ మన డ్రాబ్యాక్ ఏంటనేది గమనించాలా లేదా? కాబట్టి ఆ స్థాయిలో మెటీరియల్ ఉన్నప్పుడే గ్యారంటీగా ఏమవుతుంది, మనకి ప్రశ్నలు అనేటువంటి కఠినంగా వచ్చినప్పుడు చేయగలం. మరి అలాంటి మెటీరియల్ లేనప్పుడు సాధించడం అనేది చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. మరి ఇవన్నీ కూడా విద్యార్థులు గమనించాలి. నిజం చెప్పాలి అంటే ప్రస్తుత పరిస్థితులు గమనించినట్లయితే మనకు తెలుస్తుంది. నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత ఎవరు అప్డేట్ చేస్తున్నారు మేడం? ఎవరైనా అప్డేట్ చేస్తున్నారు చెప్పండి మార్కెట్లో మెటీరియల్? ఇప్పుడు సార్ ఆల్రెడీ మనం డిస్కస్ చేశారు, అట్ట మార్చి అట్టేస్తున్నారు. అలా మారిస్తే మరి అప్డేట్ కానట్టే కదా అవి. అంటే గ్యారంటీగా నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మనకి ఏవైతే మనకి క్వశ్చన్స్ అనేవి ప్రీవియస్ ఎగ్జామ్స్లో వచ్చినటువంటి సరళని బట్టి మనం గ్యారంటీ మార్చుకోవాలి. అలా మార్చుకుంటేనే గ్యారంటీ సక్సెస్ కాదు. ఇది గ్యారంటీగా విద్యార్థులు ప్రతి ఒక్కరు గమనించాలండి.
మరి బయట బుక్స్ మార్కెట్లో మెటీరియల్స్ అప్డేట్ చేయట్లే అంటున్నారు కదా, మరి మీరు ప్రతి నోటిఫికేషన్కి బుక్ను అప్డేట్ చేస్తున్నారా?
Very good question sir. So మీరు గమనించవచ్చు, శ్యామ్ సార్ క్లాసులకి ఎంత ప్రయారిటీ ఇస్తారో మెటీరియల్ కూడా అంతే ప్రయారిటీ ఇస్తారండి. మన దగ్గర ఉన్నటువంటి మెటీరియల్ తయారు చేసేటువంటి స్టాఫ్ను కానీ వాళ్ళు మొత్తాన్ని మీరు గమనించినట్లయితే నిరంతరం ఈ మెటీరియల్ కోసం శ్రమించేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో మెటీరియల్స్ అనేటువంటి అప్డేట్ చేయడంలో ముందున్నటువంటి ఇన్స్టిట్యూట్ ఏమైనా ఉందంటే shyam institute. అది మనం ఆల్రెడీ యూట్యూబ్లో కూడా దాని గురించి మనం ప్రతిదీ కూడా చూపించాం. అక్కడ ssc కానీ, rrb కానీ, నెక్స్ట్ వచ్చేసరికి si కానీ, ఇలా ఏదైనా కానీ మెటీరియల్ చేయాలి అంటే ముందు ఇంట్రెస్ట్ అనేటువంటిది గ్యారంటీగా ఉంది కాబట్టి మనం ఇలా చేయగలుగుతున్నాం. సో అలాంటి ఇంట్రెస్ట్ పెట్టి చేయడం వల్లనే కదా సార్ ఇలాంటి జాబ్స్ రాగలిగింది. మరి అలా చేయకపోతే నిజంగా చెప్పండి, మీరు ఇలాంటి జాబ్స్ సాధించగలమా?
సార్, మరి ఈ పుస్తకం గురించి online లో కూడా ఎక్స్ప్లెనేషన్ ఉందా?
ఎక్స్ప్లెనేషన్ క్లియర్గా ఉంది. మీకు ఏమైనా సందేహాలు ఉన్నాయనుకో ప్లే స్టోర్లోకి వెళ్ళి shyam institute యాప్ని ఇన్స్టాల్ చేసుకున్నారనుకో, అందులో కంటెంట్లోకి వెళ్ళి క్లియర్గా చూసుకుంటే 39 చాప్టర్స్ క్లియర్గా డిస్ప్లే అవుతాయి. ఎన్ని వీడియోలు ఉన్నాయో కూడా క్లియర్గా తెలుస్తుంది. ఈ బుక్లో పిన్ టు పిన్ ప్రతి క్వశ్చన్ క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఉంది. ఆ విషయంలో సందేహం లేదు. డౌట్గా ఉంటే మీకు ఎవిడెన్స్ అదే యాప్ ఇన్స్టాల్ చేసుకుని క్లియర్గా చూసుకోండి ఇన్ఫర్మేషన్ అంతా.
సార్, చివరిగా విద్యార్థుల భవిష్యత్తుకి ఉపయోగపడేలా మీరు ఇచ్చే సూచనలు ఏమైనా ఉన్నాయా సార్?
తప్పనిసరిగా అమ్మ. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో గవర్నమెంట్ ఉద్యోగం సాధించడం అనేది చాలా కష్టతరమైంది, చాలా క్లిష్టతరమైనది కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఒక మనకి విద్యార్థులను తీసుకుంటే వాళ్ళకి ఏ విధమైన దిశానిర్దేశం లేకుండా మనకి విద్యార్థులు ముందుకు నడుస్తున్నారు. వాళ్ళని ఫస్ట్ మనకి ఒక ఉపాధ్యాయుడిగా ఒక సెట్ టార్గెట్ చేయాలి వాళ్ళని. ఎందుకంటే ఒక డైరెక్షన్ కల్పించాలమ్మా. అది దానికి ప్రస్తుతం ప్రణాళిక అవసరం. ఎందుకంటే వాడు ఫస్ట్ మనకి ఉద్యోగం రావాలి, దానికి ఏం చేయాలి అంటే మంచి ఇన్స్టిట్యూట్ని ఎన్నుకోవాలి. అది ఇన్స్టిట్యూషన్ is offered అని అన్నారు. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే సెలక్షన్ is best అనుకున్నావో ఖచ్చితంగా నీకు ఒక స్టెప్ ముందుకు వేసినట్టే నీ విజయ తీరానికి. ఎందుకంటే మనకి ఇన్స్టిట్యూట్ని ఎన్నుకునే ముందు మనకి గాలివాటంగా ఏదో ఒక ఇన్స్టిట్యూట్ని ఎన్నుకున్నాం అనుకోమ్మా, దానివల్ల విలువైన సమయం వృధా అవుతుంది, విలువైన ధనం కూడా వృధా అవుతుంది. తద్వారా మనకి ఆగమి గోచరం అయ్యి ఏం చేయాలో అర్థం కాదు. దానివల్ల మనం చాలా కష్టమైన పరిస్థితులు ఎదుర్కొంటాం అమ్మా. సో మనం బెస్ట్గా చేయవలసింది ఏంటంటే రెగ్యులర్గా ఇన్స్టిట్యూట్లో క్లాసులు జరుగుతున్నాయా లేదా, సో డైలీ టెస్ట్లు, వీక్లీ టెస్ట్లు, సండే టెస్ట్లు, అలాగే online ఎక్స్ప్లెనేషన్ పటిష్టంగా జరుగుతుందా లేదా, అదేవిధంగా మనకి గ్రౌండ్ ప్రాక్టీస్ ఉందా లేదా, ఇవన్నీ కూడా బేరీ చేసుకోవాలి. ఇవన్నీ బేరీ చేసుకోకుండా గాలివాటంగా ఏదో ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవుతే మన భవిష్యత్తు ఆగమగోచరంగా ఉంటుంది. మనకి ఆల్రెడీ ఇన్స్టిట్యూట్ని పెంచి పోషించిన వాళ్ళు అవుతాం. సో అందువల్ల ఏంటంటే నా విన్నపం ఏంటంటే, సో విద్యార్థులారా మీరందరూ కూడా మంచి ఇన్స్టిట్యూట్ అనుకోండి. సో రండి. సో మనకి come as a student, go as a government employee. So అదే మా నినాదం. ఖచ్చితంగా మీ అందరికీ న్యాయం చేకూరుస్తాం. అలాగే మనం వీటిని ఎంతవరకు ఉపయోగించుకుంటున్నాం అని మనం మనం ప్రశ్నించుకోవాలమ్మా. ఈ విధంగా మనం పర్ఫెక్ట్ ప్లానింగ్తో వెళ్తే ఖచ్చితంగా విజయ శిఖరాలు చేరుకుంటాం. ఇదే నా విలువైన సలహా అమ్మ.
ఓకే సార్, మీ విలువైన సమయాన్ని వెచ్చించి మాకు ఇంత ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you sir.
Thank you madam.
Thank you madam.
చూశారు కదండి, ప్రస్తుత పోటీ పరీక్షల్లో ప్రతి విద్యార్థి సక్సెస్ కావడానికి కోచింగ్ ఎంత అవసరమో అలాగే అప్డేటెడ్ మెటీరియల్ కూడా అంతే అవసరం. ప్రస్తుతం మారుతున్న ప్రశ్నల సరళికి అనుగుణంగా మన బుక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. సో ఈ అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ మన shyam institute నుంచి మీ అందరికీ ఆల్ the best.